U K లో one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Bigg Boss అనేది ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీ కనెక్టెడ్.
హ్మ్.
సో ఎక్కువగా ఫ్యామిలీలో లేడీసే చూస్తారు.
అండ్ ఫ్యామిలీలో నేను ఆల్రెడీ కలిసిపోయాను.
<laughs> మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ కలిసే ఉన్నారు కాబట్టి అంటే ఎక్కువగా లేడీస్ చూస్తారు బిగ్ బాస్ని.
కృష్ణ ముకుంద మురారి చేసి. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎక్కువగా అంటే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, ఒక అమ్మాయి అయినా రాదా ఒక సీజన్.
బావుంటది కదా! వాళ్ళు చూసి ఒక అమ్మాయి విన్ అయితే అమ్మాయిలకి ఎలా ఉంటది?
లాస్ట్ సీజన్ నుండి కూడా. యాహ్! హ్మ్.
అండ్ అబ్బాయిలకు కూడా ఒకలా ఉంటుంది.
అవును.
అరే! ఏంటి అమ్మాయి
ఇంతమందిని ఎదిరించి ఈమె గెలిచిందిరా అని.
ఆ! చాలా నాకు చాలా ఆశ ఉంది.
కదా!
అంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ దొరికింది.
హ్మ్. హ్మ్.
అండ్ I'm very happy దొరికిందని. మీరు చెప్పినట్టు చాలా మందికి దొరకదు.
హ్మ్. అదే కదా!
చాలా మంది వెళ్ళాలి అనుకుంటారు. వాళ్ళకి ఛాన్స్ దొరకదు.
అవును.
నేను అనుకోలేదు.
వచ్చింది.
నాకొచ్చింది.
హ్మ్.
సో, నేను లైట్‌గా తీసుకోవట్లేదు వచ్చేసింది కదా అని.
హ్మ్.
వెళ్తే హండ్రెడ్ కాదు వన్ లాక్ పర్సెంట్ ఇచ్
కానీ మీ మీద ఇప్పుడు బాధ్యత ఎక్కువుంది. బరువు బాధ్యతతోని వెళ్తున్నారు. ఎందుకంటే ఒకవైపు మీకు నచ్చి వెళ్తున్నారు. ఇంకోవైపు అమ్మాయి విన్ అవ్వాలి.
యాహ్!
సో అమ్మాయి విన్ అవ్వాలంటే మీకు ఇప్పుడు నాలుగు వైపుల నుండి కూడా కొన్ని ప్రశ్నస్ ఉంటాయి. ఎదిరించాలి, పోరాడాలి, ఏదైనా చెయ్యాలి. బట్ కప్పు ముఖ్యం బిగులు అన్నట్టు హ్మ్.
అదంతా నేను ఆలోచించట్లేదు. అంటే అది ఇప్పుడు మాట్లాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కానీ అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది?
అది ఉంటే బావుంటదని. అక్కడ నేను ఏ ప్లానింగ్‌తో వెళ్తున్నా అంటే అస్సలు ఎక్స్‌ట్రా వద్దు గురించి ఆలోచించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎంత డ్రామాలు, గొడవలు అవుతాయి.
హ్మ్.
అంత అంతమంది వచ్చినప్పుడు వేరే వేరే మన్ వేరే వేరే పర్సనాలిటీలు.
హ్మ్.
చిన్న మా మేము ఇంట్లో ఉన్న వాళ్ళతోనే జ ఆహ్, గొడవలు పెట్టుకుంటాం.
హ్మ్.
ఏదో ఒక మూడ్ వల్లో. అక్కడ అంతమంది తెలియని వాళ్ళొస్తారు.
హ్మ్.
ఒకరు ఒకరు ఒకలా ఉంటే అది నచ్చదేమో.
హ్మ్.
సో, గొడవలు అయ్యేది డ్రామా కోసము, ఆహ్, ఆడియన్స్ చూడాలి అనే కోసం కాదు. అది న్యాచురల్‌గా అయిపోతాయి.
హ్మ్.
అది పక్కన పెట్టేసి టాస్క్‌లో టాస్క్ ఉన్నప్పుడు టాస్క్ అంతే.
హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ లేదు, ఏం లేదు, డ్రామాలు లేవు, ఏం లేదు. ఆ టాస్క్‌లో నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయాలి.
సూపర్.
అది విన్ అవుతానో లేదో అ అది అప్పుడు, అప్పుడుది.
హ్మ్. ఓకే.
అది చెప్పలేము.
సో మీరైతే ఒక క్లారిటీతో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
క్లారిటీ ఉన్నా.
సో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏదో పక్కన పెట్టేస్తే నాకు ఆ క్షణం ఏ పని ఇస్తారో దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చూపించాలి.
విన్ అవ్వాలి కదా! హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అంతేనా?
ఎందుకంటే ఇన్ని ప్రెషర్‌లు తీసుకొని ఎళ్తే ఏదో ఒక పాయింట్ ఇప్పుడు ఆ ప్రెషర్‌తో నేనేమైనా ఆడితే పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోకస్ ఉంటే ఆటోమేటిక్‌లీ ఏదో ఒక పాయింట్‌లో గెలిచేస్తానేమో.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్లో ఈ సీజన్ మొన్న వచ్చిన ప్రోమో చూసుకుంటే నాగార్జున గారు సత్య ప్రోమో అయితే అది చాలా అంటే చాలా క్యూరియాసిటీ క్రియేట్ చేసింది. అంటే నాగార్జున గారు వచ్చి చెప్పడం ఈ సీజన్ అంతా ఇన్ఫినిటం అనుకున్నది ఒకసారి మీరు అనుకున్నారంటే అది ఏదైనా జరగచ్చు అని.
నాకైతే నా నేను చెప్పాను కదా! నాకు ఇది తెలిసింది. నాకు కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
Just few days back.
అవును.
ఆహ్, మేబీ నేను ఆల్మోస్ట్ మీరు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటారు. నా పేరు ఎప్పుడో ఫస్ట్ వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ కలిసినప్పుడు టీమ్‌తో.
అవునవును.
కానీ దాని తర్వాత యాక్చువల్‌గా కన్ఫర్మ్ అయిన మందిది చాలా మందిది లిస్ట్ వచ్చింది. నా పేరు రాలేదు.
ఓకే.
సో, ఆల్మోస్ట్ నా confirmation might be last in fact.
హ్మ్.
So, అంత అంత అదంతా అయింది. నాకు కాల్ రాలేదు.
హ్మ్.
అండ్ నేను then promo వచ్చింది.
యాహ్!
నేను చూసాను. ప్రోమో చూసేసి అయ్యా! ప్రోమో అయితే ఎంత బావుంది. నాకు కాల్ రాలేదు అని చాలా బాధపడ్డా నేను.
ఓకే.
అరే! ఈ సీజన్ పిచ్చి పిచ్చిగా ఉంటుందేమో!
మిస్ అయిందా? హ్మ్.
అసలు ఆ ప్రోమో చూస్తేనే ఎక్సైటింగ్‌గా ఉంది.
హ్మ్.
ఏమవుతుందో వేరే విషయం కానీ, ఆ ప్రోమోది ఫీలింగే వేరే.
హ్మ్.
ఆ జీనీలా వచ్చేదేంటి? అది ఇన్ఫినిటీ ఛాన్సెస్ ఏంటి?
ఒకసారి
ట్విస్ట్‌లేంటి? అది చూసాక అర్రే! ఈ సీజన్‌లో ఉండాల్సింది అనుకున్నా.
ఉండాలి అది. కరెక్ట్.
న న నాకు ఆల్మోస్ట్ నేను లేను అనుకున్నా.
హ్మ్.
ఛ! ఉండుంటే వాళ్ళు సెలెక్ట్ చేసుంటే బావుండేది. పర్లేదులే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తారేమో అక్కడ ట్రై చేద్దామని ఫిక్స్ అయిపోయా నేను.
హ్మ్.
దాని తర్వాత కాలొచ్చింది.
ఓహ్!
ఇప్పుడు అది అ- అప్పుడు ఎక్సైట్ అయ్యింది. ఇప్పుడు నర్వస్‌నెస్. అరే! నాకు సార్ అలా అనేసారేంటి? ఇప్పుడు ఏ ట్విస్టులు పెడతారు? ఎన్ని ట్విస్టులు ఉంటాయి?
ఓకే.
ఏం జరుగు ఎందుకంటే అలా చెప్పినప్పుడు డౌట్ ఏంటంటే మేము ఇప్పుడు సెవెన్ సీజన్స్ చూసాము.
అవును. హ్మ్.
ఓకే. కొంచెం అలా ఉండొచ్చు అని ఒక చిన్న ఐడియాతో వెళ్తాం.
హ్మ్.
వీళ్ళు ట్విస్టు అనేసి ఏదో మార్చేస్తే పెద్దది ఫసక్ అయిపోయింది.
అయిపోయి. అయిపాయ్.
సో, జస్ట్ ఓపెన్‌గా ఏది ఇస్తే అది. నేను చెప్పాను కదా!
హ్మ్.
ఏదున్నా దాని మీద ఫోకస్ పెట్టి
కానీ అక్కడ ఫస్ట్ రావడం కోసం ఇక్కడ లాస్ట్ సెలెక్ట్ చేసారేమోలే.
అబ్బా!
అంతే కదా!
ఉండొచ్చు.
ఎందు ఎందుకంటే నాకైతే అనిపిస్తుంది ఇక్కడ.
ఉండొచ్చు. వాళ్ళు అనుకున్నారేమో. అంటే వేరే కంటెస్టెంట్‌ల గురించి కాదు. కానీ వాళ్ళు అనుకున్నారేమో, అరే! కంటెస్టెంట్ అన్నీ బాగున్నారు. కానీ మా విన్నర్ కనిపించట్లేదేంటి ఇక్కడ అనేసి అప్పుడు గుర్తొచ్చింది.
ఏయ్!
ఓహ్! మా ప్రేరణ.
కొంతమంది ఫీమేల్స్ నేను కూడా ఇంటర్వ్యూ చేశా. బట్ స్ట్రాంగ్ అనిపిస్తారు. లిటరల్లీ ఇదైతే సీరియస్‌లీ చాలా స్ట్రాంగ్ అనిపిస్తారు. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. ఒక క్లారిటీతో వెళ్తున్నారు. దీనికన్నా ఎక్కువ నేను బ్రెయిన్ వాష్ చేయలేను. ఎందుకంటే మీకు క్లారిటీ ఉంది కాబట్టి.
<laughs>
And that.